Hi friends, welcome to my channel Vindhya's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ దోసకాయ చికెన్. కావలసిన పదార్థాలు: ముప్పావు కిలో చికెన్, దోసకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, గరం మసాలా, నూనె. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో నూనె వేసి కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అందులో చికెన్ వేసి బాగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసి చికెన్లో నీరు మొత్తం బయటికి వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ మొత్తం పూర్తిగా దగ్గరకైన తర్వాత కారం, ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని పదిహేను నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ఉడికిన తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసి పదిహేను నిమిషాల పాటు చికెన్ పూర్తిగా ఉడికించుకోవాలి. దోసకాయ ముక్కలు చికెను పూర్తిగా ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే దోసకాయ చికెన్ రెడీ.